Hello and welcome to our channel. India's biggest hero ఒకరు, ఇండియాస్ బిగ్గెస్ట్ మాస్ డైరెక్టర్ ఒకరు, so Indian box office king ఒకరు, ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేసే డైరెక్టర్ ఇంకొకరు. సో వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వచ్చిందంటే ఎలా ఉండాలి? డెఫినెట్లీ నెక్స్ట్ లెవెల్లోనే ఉండాలి కదా. సరిగ్గా లాస్ట్ ఇయర్ అలాంటి సినిమానే ఒకటి వచ్చింది. So Prabhas and Prashanth Neel కాంబినేషన్లో వచ్చిన ఈ cinema Salaar part one ceasefire. So ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఎంతటి బీభత్సాన్ని సృష్టించిందో మనందరికీ తెలిసిందే. అండ్ అఫ్ కోర్స్ ఆడియన్స్ని సాటిస్ఫై చేయడంలో మాత్రం బీభత్సంగా సక్సెస్ అయిందని చెప్పాలి. And especially after O T T. So after O T T Salaar సృష్టిస్తున్న బీభత్సం అంతా ఇంతా కాదు. daily dosage of salaar అని, Jio Hotstar under control of Salaar అని, సో ఇలా ప్రత్యేకమైన ట్యాగ్స్తో, బీభత్సమైన ట్యాగ్స్తో ప్రతిరోజు ఏదో ఒకలాగా ట్విట్టర్లో ట్రెండ్ అవుతూనే ఉంది ఈ సినిమా. అండ్ ఇండియా వైడ్గానే కాదు, వరల్డ్ వైడ్గానే ఈ సినిమాకి బీభత్సమైన రెస్పాన్స్ వస్తుంది. డెఫినెట్లీ మనం ఈ సినిమాలో హైలైట్స్ పాయింట్స్ తీసుకుంటే first fight, interval fight and Kateramma fight and last fight. So ఈ సినిమాకి ప్రాణం పోసిందంటే మాత్రం ఈ ఫైట్సే. అండ్ డెఫినెట్లీ ఒక బీభత్సమైన డ్రామా అనే చెప్పాలి. సో prashanth neel ఈ సినిమాని క్యాప్చర్ చేసే విధానం డెఫినెట్లీ డిఫరెంట్. ఆయన అసలు ఏం తాగి రాశాడో కానీ ప్రతి సీన్ క్లైమాక్స్లా ఉంటుంది ఈ సినిమాలో. అండ్ అఫ్ కోర్స్ మనమందరం ఎన్నిసార్లు చూసామంటే డెఫినెట్లీ మన మనం అసలు కౌంట్ చేసుకోవాలి. సో నేనైతే మోర్ దెన్ ట్వంటీ టైమ్స్ చూసాను ఇప్పటి వరకు. మేబీ నాకంటే ఎక్కువ టైమ్స్ చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు ఇంకా మనం చూసుకుంటే. అండ్ డెఫినెట్లీ మీరు ఈ సినిమాని ఎన్నిసార్లు చూసారో కూడా కింద కామెంట్ చేయండి. సో ఇప్పుడు Salaar part one ceasefire ఎంతటి బీభత్సాన్ని, ఎలాంటి కైండ్ ఆఫ్ రికార్డ్స్ని సృష్టించిందో ఇప్పుడు డిస్కస్ చేద్దాం. salaar థియేటర్స్లో రిలీజ్ అయినప్పుడు చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. అండ్ ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర అనుకున్నంత కలెక్షన్స్ అయితే రాలేదు. డెఫినెట్లీ సెవెన్ హండ్రెడ్ క్రోర్స్ మార్క్ని టచ్ చేసి అక్కడితోనే ఆగిపోయింది ఈ సినిమా. అండ్ దాని తర్వాత ఓటీటీలో వచ్చి బీభత్సాన్ని సృష్టించిందనమాట. సో మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా ఒక సినిమా లాస్ట్ వన్ ఇయర్గా జియో హాట్స్టార్లో ట్రెండ్ అవుతుందంటే? సో ఈ రికార్డు వేరే ఏ సినిమాకి లేదు, ఇండియాలోనే కాదు వరల్డ్ రికార్డ్ చరిత్రలోనే ఏ సినిమాకి లేదనమాట ఈ రికార్డు. డెఫినెట్లీ ఈ ఘనత salaar సినిమాకి దక్కిందని చెప్పాలి. So Prashanth Neel and Prabhas magic పర్ఫెక్ట్గా యాప్ట్ అయిందని చెప్పాలి ఈ సినిమాకి. Especially Prabhas screen presence, fights, acting and వేరే లెవెల్ అని చెప్పాలి. అండ్ డైరెక్టర్ prashanth neel అయితే ఏం తాగి రాశాడో కానీ మనకొక ఒక daily dosage of సలార్ని ఇచ్చాడు. ప్రతిరోజు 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 ఏదో ఒకలాగా సలార్ని టచ్ చేస్తూనే ఉంటాం. మ్యూజిక్ పరంగానో, ఫైట్స్ పరంగానో, ఆ సీన్ చూడడమో, కాటేరమ్మ ఫైట్ సీన్ చూడడమో, డెఫినెట్లీ ఇవన్నీ మనకి ఫుల్ సాటిస్ఫై చేసే సీన్స్ అని చెప్పొచ్చు ఈ సినిమాలో. అండ్ ఎస్పెషల్లీ ఈ సినిమాకి ravi basrur ఇచ్చిన మ్యూజిక్ అయితే టాప్ నాచ్, అసలు హాలీవుడ్ లెవెల్ అని చెప్పొచ్చు మనం. ఇంకా అంతకు మించని కూడా చెప్పొచ్చు, ఎందుకంటే బీభత్సం. సో salaar మ్యూజిక్, salaar ఓఎస్టీ అనేది ప్రతిరోజు సుప్రభాతంలో అయిపోయింది నాకైతే. అండ్ ఎస్పెషల్లీ నేను నేను పొద్దున ఆఫీస్కి వెళ్ళే ముందు ఒకసారి, ఆఫీస్ నుంచి వచ్చాక ఇంకోసారి salaar సుప్రభాతాన్ని వింటూనే ఉంటాను నేను. సో ఆ మ్యూజిక్ విన్నంతసేపు మనకి ఏదో తెలియని గూస్ బంప్స్, అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట.
So definitely different kind of experience ఉంటుంది. మనం ఈ ఈ సినిమా చూసినంతసేపు కానీ చూస్తున్న అసలు మైండ్లో నుంచి పోవు కొన్ని సీన్లు అయితే. మనం జస్ట్ సిస్టమ్ ఆన్ చేసామా లేదా ల్యాప్టాప్ ఆన్ చేసామా, ఫోన్ ఆన్ చేసామా, చూసామా, సినిమా చూసామా, పడుకున్నామా, జస్ట్ అంతే. కొందరి డైలీ రొటీన్ ఎలా ఉంటుంది తెలుసా? Eat, sleep, Salaar, repeat, same ఇదే ఉంటుంది. సో salaar సృష్టిస్తున్న బీభత్సం అలాంటిది మరి. సో థియేటర్లో వచ్చినప్పుడు సినిమా అయితే అంతగా ఎవరికైతే ఎక్కలేదు, కానీ ఆఫ్టర్ ఓటీటీ అయితే మాత్రం నర నరాల్లోకి ఎక్కిపోయింది. సో కొందరు మహానుభావులు అన్నట్టుగా కొన్ని సినిమాలు ఒకసారి చూస్తే ఓకే అనిపిస్తుంది, ఇంకోసారి చూస్తే ఎక్కేస్తుంది, ఇంకోసారి ఇంకోసారి చూస్తే అది నర నరాలకు ఎక్కిస్తుంది అన్నట్టుగా ఈ సినిమా కూడా అలానే ఎక్కిస్తుంది ప్రతి ఒక్కరికి. అండ్ ఈ సినిమా వచ్చేసి ప్రతి చోట మనం ఇండియాలో కానీ వేరే ఎక్కడైనా కానీ ఈ సినిమా సృష్టిస్తున్న రికార్డ్ అయితే అసలు మనం చెప్పలేం. సో ఫస్ట్ ఈ సినిమా స్లోగా teluguలో ఎక్కింది, daily dosage of salaarగా మారింది. ఆ తర్వాత తమిళ ఆడియన్స్కి, ఆ తర్వాత హిందీ ఆడియన్స్కి, అండ్ దాని తర్వాత మలయాళం ఆడియన్స్ అండ్ కన్నడ ఆడియన్స్కి కూడా daily dosage of salaarగా మారిపోయింది. సో జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఇప్పుడు ఈ టైంలో salaar two వస్తే ఎంత బీభత్సం ఎలా ఉంటుంది ఆ హంగామా అనేది జస్ట్ మీరు ఇమాజిన్ చేసుకోండి. సో డెఫినెట్లీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అండ్ మనమైతే ఎక్స్పెక్ట్ చేయలేం. డెఫినెట్లీ టూ థౌజండ్ క్రోర్స్ కాదు కదా, దానిపైనే వస్తుంది. ఎందుకంటే director Prashanth Neel already recent ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు, నేను నా లైఫ్లో కొన్ని విషయాల మీద చాలా కాన్ఫిడెంట్గా ఉంటాను, అలాంటి దాంట్లో salaar two script ఒకటి. సో డెఫినెట్గా వేరే లెవెల్లో ఉండబోతుంది అండ్ బాక్స్ ఆఫీస్ని గుద్ది పార్ ఆ ఆ రేంజ్లో అయితే ఉండబోతుంది అనేసి ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. సో ఆయన చాలా సైలెంట్గా ఉంటాడు, బట్ ఆయన ఫిలిమ్స్లో వైలెన్స్ ఎంత ఉంటుందో మనకు తెలుసు. అలాంటి మనిషి, అంత సైలెంట్గా ఉండే మనిషి ఆ మాట యూజ్ చేశాడు అని అంటే డెఫినెట్గా ఆ సినిమా డెఫినెట్లీ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. అండ్ మనమైతే salaar two కోసం ఈగర్గా వెయిట్ చేద్దాం. మేబీ ఈ సినిమా salaar two next year కాకపోతే ట్వంటీ ట్వంటీ సెవెన్లో అయినా రావచ్చు. ఎందుకంటే prashanth neel గారు ఎన్టీఆర్ నీల్ ప్రాజెక్ట్లో చాలా బిజీగా ఉన్నారు అండ్ prabhas గారు కూడా చాలా సినిమాలు చాలా సినిమాలు లైన్లో పెట్టుకుని ఆయన చాలా బిజీగా ఉన్నారు. Spirit, Fauji and Raja Saab and ఇంకా చాలా సినిమాలతో ఆయన చాలా బిజీగా ఉన్నారు. సో డెఫినెట్లీ prabhas ఫ్యాన్స్కి అయితే పండగే, నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ అయితే పండగే. ఎందుకంటే మోస్ట్ వైలెంట్ మ్యాన్ సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమా, మారుతితో ఒక సినిమా, హను రాఘవపూడితో ఒక సినిమా. సో ఒక లవ్ స్టోరీ, ఒక హారర్ జానర్ అండ్ ఒక బీభత్సమైన యాక్షన్ సినిమా అండ్ దాని తర్వాత salaar అండ్ ఇంకా చాలా సినిమాలు. సో prabhas ఫ్యాన్స్కి అయితే పండగే అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే బీభత్సం ఇండియన్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేయడానికి పుట్టాడు అతను, అతనే prabhas. డెఫినెట్లీ వేరే లెవెల్లో ఉండబోతుంది. సో మనమైతే salaar two and Spirit, Fauji ఈ సినిమాల కోసం మనమైతే వెయిట్ చేయక తప్పదు డెఫినెట్లీ. బట్ ఈ సినిమాలు ఎప్పుడు వచ్చినా కానీ నెక్స్ట్ లెవెల్ వేరే రేంజ్లో ఉండబోతాయి. మనం అసలు మాట్లాడడానికి కూడా ఛాన్స్ అనేది ఉండదు. మేబీ సినిమాలు కొంచెం అటు ఇటు అయినా ఉండొచ్చు, కానీ ఆయన బాక్సాఫీస్ కింగ్ prabhas గారు బాక్సాఫీస్ కింగ్, ఆయన్ని టచ్ చేయగల హీరో మరొకరు లేరు ఇండియాలో డెఫినెట్లీ ఇది మాత్రం. అండ్ ఇంకోటి వచ్చేసి salaar పార్ట్ వన్ సీజ్ ఫైర్లో మనకు చూపించింది ఏంటంటే ఇద్దరు ప్రాణ స్నేహితులు ఎలా ఉంటారు అండ్ వాళ్ళిద్దరి మధ్య కొన్ని క్లాషెస్ ఎలా వచ్చాయి అనేది చూపించారు. సో salaar పార్ట్ టూలో అయితే ఇద్దరు ప్రాణ స్నేహితులు బద్ధ శత్రువులుగా ఎలా మారారు అనే దానికి prashanth neel డ్రామా అనేది పీక్ లెవెల్లో ఉండబోతుందని టాక్. ఎందుకంటే so prashanth Neel direction team నుంచి కొంతమంది చెప్పింది ఏంటంటే సో salaar two అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఆల్రెడీ కొంతవరకు టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఈ సినిమా షూట్ అయితే అయిపోయింది, ఎడిట్ కూడా అయిపోయింది. బట్ ఇంకొక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఈ సినిమాని షూట్ చేయాలి. సో అది మేబీ ట్వంటీ ట్వంటీ సిక్స్లో స్టార్ట్ కావచ్చు అనేది టాకు. బట్ ఈ సినిమా ఎప్పుడు వచ్చినా కానీ బీభత్సమే సృష్టిస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమాని మీరు ఎన్నిసార్లు చూశారు, salaar two మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి and salaar two box office దగ్గర ఎన్ని కోట్లు కలెక్షన్స్ చేస్తుందో జస్ట్ మీ కామెంట్ని ఈ వీడియో కింద డ్రాప్ చేయండి. సో మనం డిస్కస్ చేసుకుందాం అండ్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye.